నేను చేసే పని సార్ ఇది, నేను గీతా కార్మికుని సార్. నేను
ఓకే,
నేను ప్రజెంట్ ఇప్పుడు చెట్లలోనే ఉన్నా సార్, తాడి చెట్లలో. అయితే గత గత గడిచిన పది సంవత్సరాల నుంచి సార్ నాకు ఏంటంటే నేను చేసే పని ద్వారా నాకు ఏవైతే సార్ బోన్స్ అరిగిపోయి అక్కడ ఉన్నటువంటి కార్టిలేజ్ దంగిపోయి సార్ నాకు చాలా ఇబ్బంది, అంటే చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుండే సార్.
చెప్పండి.
నాకు ఈ పని చేయడం అనేది నరకంలాగా భావించేవాడిని. కానీ తప్పని పరిస్థితుల లోపల ఖచ్చితంగా చేయవలసిన పని కాబట్టి చేయడం జరుగుతుంది. కానీ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎవరైతే సాగర్ సార్ అని చెప్పేసి నిజామాబాద్ సార్ నాకు నా అప్లైనరు, ఈ విధంగా నాకు ఈ పోతూ ఉన్నటువంటి క్రమం లోపల నాకు అందు లోపల కలిసి, సార్ మీరు ఏం చేస్తున్నారు సార్ అంటే ఈ విధంగా ఈ విధంగా ఉందని చెప్తే నా ప్రాబ్లం గురించి చెప్పడం వల్ల అతను నాకు ఈ ప్రోడక్ట్ నాకు ఇవ్వడం జరిగింది. గడిచినటువంటి ఇరవై రోజులుగా నేను ఈ ప్రోడక్ట్ వాడుతున్నా సార్. నేను ఈ ఇరవై రోజుల లోపల సార్ నాకు అమేజింగ్ సార్, నాకు నమ్మలేని విధంగా నాకు రిజల్ట్ రావడం జరిగింది. ఈ నడుము నొప్పి కానీ, ఈ సయాటికా ప్రాబ్లం కానీ, ఈ వెన్ను నొప్పి కానీ, నేను డయాబెటిక్ పేషెంట్ సార్. గత నాలుగు నుంచి ఐదు రోజులుగా నేను ఈ షుగర్ పేషెంట్ కాబట్టి నేను టాబ్లెట్ కూడా వాడడం మానేసిన సార్. నాకు ఇప్పుడు నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బ్రహ్మాండంగా ఉత్సాహంగా నా పని నేను చేసుకుంటున్నా సార్ నేను. కాబట్టి నేను ఒక్కనే కాకుండా నేను సార్, నేను నాది ఎంఎస్సి సార్, నేను ఉస్మానియా యూనివర్సిటీ నేను. అయితే నాకు వచ్చేసి సార్ నేను స్పెషల్గా మళ్ళీ నాది సబ్జెక్ట్ ఏంటంటే జెనెటికల్ ఇంజనీరింగ్ లోపల గోల్డ్ మెడలిస్ట్ సార్ నేను. కానీ అదృష్టం ఏంటంటే సార్ నాకు ఎలాంటి జాబ్ రాలేదు. అయినా నేను ఎక్కడ కూడా నిరుత్సాహపడలేదు సార్. ఫైనాన్షియల్గా చూసుకుంటే రోజు కూడా నేను దాదాపుగా ఐదు నుంచి ఆరు వేల రూపాయల వరకు సంపాదించుకుంటా సార్ నేను. డబ్బుల గురించి నాకు ఇబ్బంది లేదు కాబట్టి నేను ఎవరు చెప్పినా కానీ, ఎవరు ఏ సజెస్ట్ చేసినా కానీ ఆ ప్రోడక్ట్ని నేను యూజ్ చేసినా చాలాసార్లు కూడా నేను ఈ హాస్పిటల్స్ కూడా తిరగడం జరిగింది. ఎన్నోసార్లు ఎంఆర్ఐ టెస్ట్ చేయించుకున్నా ఎక్కడ కూడా నాకు సరైనటువంటి రిజల్ట్ రాలేదు. కానీ ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల నాకు మళ్ళీ తిరిగి ఈ జెనెటికల్ ఇంజనీరింగ్ ఏదైతే ఉందో సార్, నాకు ఇది ఈ జన్యుశాస్త్రం మీద అవగాహన ఉంది కాబట్టి ఇది ఏ విధంగా పనిచేస్తుంది, ఇది పని చేయడం వల్ల వచ్చినటువంటి రిజల్ట్ కూడా ఇది పర్మనెంట్గా ఉండడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ ప్రోడక్ట్ను వాడినా నేను కూడా ఖచ్చితమైన రిజల్ట్ తీసుకున్నా కాబట్టి సార్ నేను నేను నేనే కాకుండా నాకున్నటువంటి near and dear well known and unknown persons ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ ప్రోడక్ట్ను గట్టిగా చెప్పగలుగుతాను సార్. గట్టిగా చెప్ప ఇది వాడండి ప్రోడక్టు, ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మీకు జరిగేటువంటి ఉపయోగం అనేది, లాభం అనేది అంతా ఇంత కాదు, ఖచ్చితంగా మీరు వాడమని చెప్పేసి ఇప్పుడు నా దగ్గరికి కళ్ళు తాగడానికి వచ్చినటువంటి దాదాపు ఒక పది మందికి ప్రోడక్ట్ ఇచ్చిన సార్ నేను. కాకపోతే రిజల్ట్ అనేది జస్ట్ ఈ వన్ టూ డేస్ లోపల నాకు కూడా వాళ్ళు రాలేదు ఇంకా నా దగ్గరికి, వాళ్ళకు కూడా ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ అనేది సార్ పది మందికి కాదు సార్, కొన్ని వేలు లక్షల మందికి అనుకోకుండా ఈ ప్రోడక్ట్ డెలివరీ అవుతుంది. కాకపోతే ఏంటంటే సార్ ప్రతి ఒక్కరు కూడా చెప్పేటువంటి విధానమే ఉండాలి సార్. ఇప్పుడు నాకు ఖచ్చితమైనటువంటి రిజల్ట్ నేను తీసుకున్నా కాబట్టి నా వాయిస్ అనేది బేస్ అనేది గట్టిగా ఉండాలి.
కొంతమంది ఏం చేస్తారంటే హెల్త్కు సంబంధించినటువంటి కా ప్రోడక్ట్ కాబట్టి ఎవరికన్నా నేను ఇస్తే సడన్గా ఏమన్నా అయితే ఏమవుతుందో ఏమో అన్న భయం కొద్ది కూడా ఎంతోమంది రిజల్ట్ వచ్చిన వ్యక్తులు కూడా ఈ ప్రోడక్ట్ను ఒక పది మందికి చెప్పలేకపోతున్నారు. సార్, ఒక సామెత ఏంటంటే వాడికి పోయే కాలం వస్తే ఎప్పుడన్నా పోతాడు, వాడికి పుణ్యకాలమే పాపకాలం అని ఏముండదు, ఆయనకి టైం వస్తే ఎప్పుడన్నా పోతాడు. మరి మన ప్రోడక్ట్ వాడడం వల్ల పలానా వ్యక్తికి ఏమో జరిగింది అని అని జరుగుతుందని భయపడితే అది అక్కడ మనం మిస్టేక్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంత కష్టపడి మన సీనియర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రోడక్ట్ని మనకు లాంచ్ చేసారు కాబట్టి ఆ ప్రోడక్ట్ని మనం వృధా కానియద్దు సార్, వృధా కానియద్దు సార్ ఇది.
Thank you, thank you Raju గారు. రాజు గారు.
Okay sir, thank you, thank you very much.
Right sir, right sir, thank you, thank you అండి. ఆ, ఒక్కరండి, లాస్ట్ యమునా మేడంకి ఆల్రెడీ ఇచ్చున్నాను, ఆమె తీసుకోలేదు.